హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో మద్యం ధరలు గణనీయంగా తగ్గిపోయాయి. కూటమి ప్రభుత్వంలో పాత ధరలనే అమలు చేయడంపై పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల వైసీపీ అధ్యక్షుడు జగన్ సైతం ఈ అంశాన్ని ప్రస్తావించారు. దీంతో ప్రముఖ బ్రాండ్లు మద్యం ధరల్ని ప్రభుత్వం అయితే తగ్గించనుందని మనకైతే తెలుస్తుంది. ఏపీలో మద్యం ధరలు తగ్గుముఖం పడుతున్నాయి. 5 ఏళ్లుగా చుక్కలంటుతున్న మద్యం ధరలతో ఖజానాకు భారీగా ఆదాయం వస్తున్నా ప్రజలు జేబులకు మాత్రం భారీగా చిల్లు పడుతుంది. 2019 జూన్ ధరలతో పోలిస్తే 2024 జూన్కు మద్యం ధరలు దాదాపు రెట్టింపు అయ్యాయి. ఏపీలో అక్టోబర్ 16 నుంచి ప్రైవేటు మద్యం దుకాణాలు ఏర్పాటయ్యాయి. ప్రభుత్వ మద్యం దుకాణాల స్థానంలో వేలంలో దక్కించుకున్న వారి ఆధ్వర్యంలో మద్యం దుకాణాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రమంలో కొత్తగా 99 రూపాయల బ్రాండ్ను తీసుకువచ్చారు. కానీ మిగిలిన బ్రాండ్ల ధరలను మాత్రమే పాత ధరలలోనే కొనసాగించింది ప్రభుత్వం. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. జనం జగన్ బాటలోనే చంద్రబాబు ప్రభుత్వం నడుస్తుందని గొనుక్కుంటూ మద్యం కొనుగోలు చేస్తున్నారు. దీనిపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేపట్టింది. మద్యం ధరలపై ఇప్పటికే రిటైర్డ్ జడ్జి ఆధ్వర్యంలో కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీ నివేదిక రావడానికి ముందే ధరలు తగ్గుముఖం పట్టడం చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రంలో మద్యం ధరలను తగ్గించడానికి 3 పాపులర్ కంపెనీలు ముందుకు వచ్చాయి. ప్రముఖ సంస్థల ప్రతిపాదనలకు ఎక్సైజ్ శాఖ వాటి ఆమోదం తెలిపింది. తగ్గించిన ధరలను అమల్లోకి తెస్తూ ఉత్తర్వులు విడుదల అయ్యాయి. ప్రస్తుతం దుకాణాల్లో పాత ఎంఆర్పీలతో ఉన్న బాటిళ్లను ఆ ధరలకే విక్రయిస్తారు. కొత్తగా వచ్చే స్టాకును తగ్గించిన ధరలతో అమ్ముతారు. ఏపీలో గత 5 ఏళ్లలో ప్రముఖ బ్రాండ్ల విక్రయాలకు అవకాశం ఉండేది కాదు. తాజాగా అన్ని బ్రాండ్లను విక్రయించుకోవడానికి అనుమతిస్తున్నారు. ధరలు తగ్గిన బ్రాండ్లలో మాన్షన్ హౌస్ ఒకటి. 2019లో టీడీపీ ప్రభుత్వం గద్దె దిగే సమయానికి క్వార్టర్ 110 రూపాయలు ఉన్న మద్యాన్ని వైసీపీ హయాంలో ఓ దశలో 300కు విక్రయించారు. పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ధరలు తగ్గించి చివరకు 220 రూపాయలకు ఫిక్స్ చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా అవే ధరలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మాన్షన్ హౌస్ బ్రాందీ క్వార్టర్ ధర 220 నుంచి 190 రూపాయలకి తగ్గింది. అదే బ్రాండ్ హాఫ్ బాటిల్ 440 నుంచి 380కి తగ్గింది. ఫుల్ బాటిల్ ధర 870 రూపాయల నుంచి 760 రూపాయలకి తగ్గించారు. Royal Challenge select gold whisky quarter ధర 230 నుంచి 210కి తగ్గింది. ఇదే బ్రాండ్ ఫుల్ బాటిల్ ధర 920 నుంచి 840కి తగ్గించారు. Antiquity blue whisky full bottle ధర 1600 నుంచి 1400కు తగ్గింది. మద్యం ధరలపై పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ప్రభుత్వం ఓ కమిటీని నియమించింది. త్వరలో ఈ కమిటీ అన్ని బ్రాండ్ల కంపెనీలతో చర్చించి ధరల సవరణపై సిఫార్సు చేయనుంది. అందుకు అనుగుణంగా కొత్త ధరలు అమల్లోకి వస్తాయి. కమిటీ నిర్ణయించక ముందే కొన్ని బ్రాండ్లు రేట్లు తగ్గించాలనుకుంటున్నారు. మరో రెండు ప్రముఖ బ్రాండ్ల మద్యం ధరలు 2-3 రోజుల్లో ధరలు తగ్గించనున్నాయి. హైకోర్టు రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో మద్యం ధరల సవరణ కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ కమిటీ అన్ని కంపెనీలతో ధరల సవరణపై చర్చలు జరపనుంది. బాటిల్ తయారీకి ఎంత ఖర్చు అవుతుంది, ప్రభుత్వానికి వచ్చే ఆదాయంతో పాటు ఇతర రాష్ట్రాల్లో విక్రయిస్తున్న ధరలను పరిశీలించనుంది. ఏపీ, తెలంగాణలో విక్రయించే బ్రాండ్ల ధరల్లో భారీ వ్యత్యాసాలుంటే వాటిని ప్రశ్నించే అవకాశం ఉంది. ముందు జాగ్రత్తగా ధరలు తగ్గిస్తున్నామని చెబుతుంది ప్రభుత్వం. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఇది నా అంతటా నేను చెప్పిన న్యూస్ కాదు ఫ్రెండ్స్, న్యూస్ ఛానల్స్లో వచ్చింది మాత్రమే. దయచేసి బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. Thank you for watching friends.